Hi friends, welcome back to our channel. ఈరోజు నేను హొటల్ స్టైల్లో ఉల్లివడ అయితే చేసాను. చూసారా, చాలా చాలా బాగా వచ్చినాయి. నేను ప్రాసెస్ మొత్తం క్లియర్గా చూపించాను, ఒక్కసారి చూసి మీరు ట్రై చేసేయండి, ఓకేనా? అక్కడక్కడ ఉల్లిపాయలు పచ్చిమిర్చి తగులుతూ భలే ఉంటాయి, క్రిస్పీ క్రిస్పీగా సాఫ్ట్గా భలే ఉంటాయి. ఒక ప్రాసెస్ చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, చాలా బాగా వచ్చినవి, ఓకేనా? ఇప్పుడు మనం లేట్ చేయకుండా ఈ ఉల్లివడ చూసారు ఎంత సాఫ్ట్గా వచ్చినాయి, ఇలా నొక్కితేనే తెలిసిపోతుంది కదా. ఈ వడలు ఎలా చేసుకోవాలో ఏంటనేది ఒకసారి ప్రాసెస్ చూసేసి మీరు కూడా ట్రై చేసేయండి, ఓకేనా? చాలా చాలా బాగుంటాయి, ఇంకో చాలా సాఫ్ట్గా వచ్చినాయి, ఓకేనా? మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? మరి ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, నేను వడలు వేయడానికి మినప వడలు వేయడానికి పావు కేజీ మినపప్పు తీసుకుని రెండు మూడు సార్లు వాష్ చేసుకుని నేను ఇలా నాలుగు గంటల పాటు నానబెట్టుకుంటున్నాను, ఓకేనా? మనం ఇలా పప్పు తీసుకుని రెండు మూడు సార్లు వాష్ చేసుకుని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోద్ది, ఓకేనా? దీన్ని ఇప్పుడు మనం ఫోర్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. ఫ్రెండ్స్, నేను మినపప్పు అయితే ఒక నాలుగు గంటలు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టుకుంటున్నాను. కొద్దిగా అంటే ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ వేసుకుని మెత్తగా మనం దీన్ని మిక్సీ పట్టుకుందాము, ఓకేనా? మరి పల్స్గా కాకుండా మరి గట్టిగా కాకుండా ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోండి, ఓకేనా? ఇప్పుడు ఇది నేను మిక్సీ పట్టుకుని వస్తాను. చూడండి, నేనైతే మిక్సీ పట్టుకున్నాను. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుని మనకి ఇలా ఉంటే సరిపోద్ది, మరి గట్టిగా ఉండక్కర్లేదు, అలాగని మరి పలుసుగా ఉండక్కర్లేదు, ఓకేనా? మనకి పిండి ఇలా ఉంటే సరిపోద్ది, చూసారా? ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని మనం దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కోసుకుందాం. చూడండి, నేను ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పిండిలో వేసేసుకుందాం. పిండిలో ఫస్ట్ మనం ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాము, ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు అలాగే మనకి టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకుందాము. అలాగే ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది, ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ వేసుకుని మనం బాగా కలుపుకుందాము. ఇప్పుడు మొత్తం ఇవన్నీ బాగా కలిసేటట్టు పిండి బాగా కలిపేసుకుందాము. బాగా కలిపేసుకోవాలి. మన ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు బాగా కలిసిపోవాలి, ఓకేనా? చూడండి, అన్నీ కలిసేటట్టు నేను బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని మనం ఆయిల్ పెట్టుకుందాము. సో వాళ్ళు వేసుకోవడానికి మనం ఆయిల్ అనేది వేటి ఈడెక్కించుకుందాం, ఓకేనా? ఇది పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఆయిల్ అయితే నేను స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం వడలు అనేది వేసుకుందాము. చూడండి, మనకి ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు మనం ఫస్ట్ why వేసుకుందాము. ఫస్ట్ why వేసినప్పుడు మనం చేయి తడుపుకోవాలి. సో నేను ఈ గరిటె వాడతాను. దే ప్రతిసారి నేను వడలేసిన ప్రతిసారి గరిటె వాడతాను. నాకు గ గరిటె అయితే కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది, ఓకేనా?
ఇలా వేసుకుని హోల్ పెట్టుకుని వేసేసుకోవడం చాలా సింపుల్గా వచ్చేస్తుంది గరిటతో. ఎస్, చూసారా, నాకైతే గరిటె బాగా అలవాటు. మీరు కా లేదంటే మనం టీ వడకెట్టుకుంటాం కదా స్టీల్ది, దాని మీద అయినా వేసుకోవచ్చు. చూసారా ఎంత సింపుల్గా పడిపోతున్నాయో. సేమ్ మనకి మా హోటల్లో ఎలాగైతే గుల్లగా వస్తాయో సేమ్ అట్లనే వస్తాయి. చూడండి చాలా ఈజీగా పడుతున్నాయి కదా. ఇంకోటి వేసుకుందాము. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నేను ఇందులో సోడా పొడి, అదే బేకింగ్ పౌడర్ కానీ ఏమీ వేయలేదు. చూసారా ఎంత సింపుల్గా పడిపోతున్నాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవి మనం రెండు వైపులు బ్రౌన్ కలర్ వచ్చేందుకు వేపుకుంటే బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి. ఓకేనా? ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం. మనకి ఎంత బాగా ఏగాయో కదా ఇవి, చూసారా. ఇప్పుడు మనం ఇవి సపరేట్గా తీసేసుకుందాము. ఇలా మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయి తెలుసా, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు తీసేసుకుందాము. మధ్య మధ్యలో ఆనియన్స్ పచ్చిమిర్చి తగులుతూ భలే ఉంటాయి. ఇప్పుడు ఇవి తీసేసి మనం సెకండ్ why వేసుకుందాము. ఓకేనా? చూడండి చాలా బాగున్నాయి కదా. ఇప్పుడైతే సెకండ్ why వేసుకుందాము. చూడండి సెకండ్ why కూడా నాలుగు వేసుకున్నాను నేను. ఇవి కూడా మనం రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకుందాము. సేమ్ చూడండి చాలా బాగా వచ్చినాయి. ఓకేనా? ఇవి కూడా వేపేసుకుందాము రెండు వైపులు. చూడండి ఇవి కూడా ఎంత బాగా ఏగిపోయినాయో మనకి, చూసారా. చాలా సింపుల్గా అయిపోతుంది కదా. మీరు కావాలంటే మన టీ వా టీ వడకెట్టుకుని డొక్కుంటే దాంతో కూడా వేసుకోవచ్చు. నాకు ఎందుకంటే నాకు గరిటి బాగా అలవాటు. సో నేను ఎప్పుడు వడలు వేసినా పాకం గారెలు చేసినా గరిటతోనే వేస్తాను. సో నాకు గరిటె బాగా అలవాటు అయిపోయిందని గరిటతో వేస్తున్నాను. మీకు ఎలా వీలుంటే అలా వేసుకోవచ్చు. ఓకేనా? కానీ పిండి కలిపేటప్పుడు పిండి ఎలాగా మిక్సీ పట్టుకోవాలి ఏంటన్నది చా ఒకసారి క్లియర్గా చూడండి, బాగా అర్థమవుద్ది. అసలైంది మనకి పిండిలోనే ఉంటుంది కదా. క్రిస్పీగా రావడానికన్నా మనకి హోటల్ స్టైల్లో రావడానికన్నా పిండి కలుపుకోవడంలోనే ఉంటుంది. ఓకేనా? ఇవి మనకు బాగా ఏగిపోయినాయి. ఇవి కూడా మనం ఇప్పుడు పక్కన తీసేసుకుందాము. చూసారా అక్కడక్కడ ఆనియన్స్ బాగా ఏగి రెడ్గా భలే కనిపిస్తున్నాయి కదా, భలే వచ్చినాయి మొత్తం అన్నీ. ఇప్పుడు కూడా ఇవి మనం పక్క తీసేసుకుని వేరే వాయి వేసుకుందాము. సో ఇంకో వాయి వేసుకుందాం ఇప్పుడు. చూడండి మూడో వాయి కూడా వేసేసుకున్నాను. ఇది కూడా మనం బాగా వేపేసుకోవచ్చు, చాలా బాగా వస్తున్నాయి. ఓకేనా? ఇవి కూడా మనం బాగా వేపేసుకుని తీసేసుకుంటే మనకి వడలు రెడీ అయిపోయినట్టే. ఓకేనా? చూడండి ఫైనల్లీ మనకి ఈ వాయి కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా ఏగాయో. ఇవి కూడా పక్కన తీసేసుకుందాం మనం. ఓకేనా? మనకైతే వడలు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పక్క తీసేసుకుందాము.
తీసేసుకుందాం ఇప్పుడు ఒకటొకటి. చూడండి ఎంత బాగా ఏగాయో కదా, సూపర్ అసలు, భలే ఏగాయి అబ్బా. ఓకేనా, ఇప్పుడు మనకి ఫైనల్లీ వడలు అనేవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం ఫస్ట్. చూడండి ఎంత బాగా వచ్చినాయి వడలు. చూడండి ఫైనల్లీ మనకి వడలు అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇవి మనం అల్లం చట్నీతో కానీ లేదంటే మనకి పలుకుల చట్నీ ఉంటుంది కదా, పల్లీల చట్నీతో కానీ తింటే చాలా చాలా బాగుంటుంది. చూసారా క్రిస్పీ క్రిస్పీగా భలే వచ్చినాయి. చూసారా, చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ప్రాసెస్ చూసి. ఓకేనా, ఎంతో టేస్టీగా హొటల్ స్టైల్లో క్రిస్పీ క్రిస్పీగా ఉండే వడలు అనేవి రెడీ అయిపోయినాయి. ఓకేనా, చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, నొక్కితేనే తెలిసిపోతుంది మీకు కదా. ఓకేనా, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకేనా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా, thank you for watching.